అందరికీ హాయ్, నమస్తే అండి. కొబ్బరి కోవాని ఇంట్లోనే టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కొబ్బరి కోవాని తయారు చేయడం కోసం ఒక లీటర్ పాలను తీసుకొని క్రీమ్ మిల్క్ అయినా పర్వాలేదు, నార్మల్ మిల్క్ అయినా పర్వాలేదు, ఇలా చిక్కగా ఉడికించుకోవాలి. చివర్లో ఒక లీటర్ పాలకి వంద గ్రాముల చక్కెరని వేసి ఒక టేబుల్ స్పూన్ మోతాదులో నెయ్యిని వేసి ఇలా చక్కగా కలాకండిని రెడీ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టుకొని ముందుగా దోరగా వేయించుకోవాలి. రెండు కప్పుల మోతాదులో కొబ్బరికి ఒక కప్పు మోతాదులో బెల్లాన్ని వేసుకొని ఈ విధంగా కొబ్బరి లడ్డూల్ని తయారు చేసుకోవాలి. పూర్తిగా చల్లారినటువంటి కలాకండ్ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మెత్తగా అనిపించినట్టయితే మనం ఇందులోనే పాల పౌడర్ని కొంచెం మిక్స్ చేసుకొని ఈ విధంగా చుట్టుకోవచ్చు. లేదంటే ఈ విధంగా కట్టుకున్న తర్వాత పాల పొడిని ఈ విధంగా పైన కోట్ చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్న కోవాలు వారం రోజుల పాటు ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. రాబోయే ఈ రాఖీ పండుగకి ఇలా స్పెషల్గా స్వీట్లను తయారు చేసి పెట్టండి. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.